Bhishma అనగానే ఇతరులకు ఊహించడానికి అవకాశం లేనంత గొప్ప రాజనీతి, ధర్మనిష్ట, రాజభక్తి వంటివి అందరికీ గుర్తుకొస్తాయి. తన తండ్రి కోరుకున్నాడని రాజ్యాన్ని మాత్రమే కాదు, తన సంసార సుఖాన్ని సైతం త్యాగం చేశాడు. ఈ ప్రపంచంలో ఇంతటి భీషణమైన ప్రతిజ్ఞ చేసిన వ్యక్తి, ఆ చేసిన ప్రమాణాన్ని తన తుది శ్వాస వరకు ఆచరించిన గొప్ప వ్యక్తి Bhishma. ఇంకా సంధ్యావందనం, సూర్యుడి ఆర్ఘ్యం సమర్పించడం ఎట్టి పరిస్థితుల్లోనూ వదిలిపెట్టేవాడు కాదు. యుద్ధం చేసే సమయంలో సైతం సంధ్యా సమయంలో కాసేపు ఉండి సూర్య ఉపాసన చేసి తర్వాత నీటి జాడ కనిపించకపోతే యుద్ధభూమిలోని ఇసుకతోనే అర్ఘ్యప్రదానం చేసేవాడు. అలాగే Bhishma శ్రీకృష్ణునికి భక్తుడిగా ఉండేవాడు. అయితే కృష్ణుడిపై తనకున్న భక్తిని ఎక్కడా బయటకు చెప్పలేదు. కురుక్షేత్ర యుద్ధం జరిగే సమయంలో Bhishma 10 రోజుల పాటు కౌరవులకు ప్రధాన సేనాధిపతిగా ఉన్నాడు. కురుక్షేత్రం యుద్ధం అనంతరం Bhishma అంపశయ్యపై దాదాపు 58 రోజుల పాటు జీవనం సాగించాడు. సరిగ్గా మాఘమాసంలోని శుక్లపక్షంలో వచ్చే ఏకాదశి నాడు, అంటే ఉత్తరాయణం ప్రారంభమయ్యే తొలి రోజు తన తుది శ్వాస విడిచాడు. అలా మరణించిన తను మోక్షాన్ని పొందాడు. అలాంటి Bhishmuనికి భీష్మ నిర్యాణమైన రోజున తర్పణం సమర్పించడం ద్వారా సర్వశుభాలు, వంశాభివృద్ధి చేకూరుతుంది. భీష్మాష్టమి. mahabharat యుద్ధం జరిగింది దక్షిణాయానంలో. ఉత్తరాయణంలో మరణించిన వారికి ఉత్తమ గతులు ప్రాప్తిస్తాయని శాస్త్రవచనం. అందువల్ల దక్షిణాయనంలో శరతల్పగతుడైన Bhishma ఇచ్ఛామరణ వరప్రసాదుడు. కాబట్టి ఉత్తరాయణం ప్రవేశించే వరకు 58 రోజులు వేచి చూసి మాఘశుక్ల అష్టమి నాడు యోగ విశేషంతో సమాధిలోకి వెళ్ళాడు. శ్రీకృష్ణుడి అనుగ్రహంతో దేహత్యాగం చేసి పరలోకగతుడై తన పూర్వరూపమైన వసువులలో కలిసిపోయాడు. అందుకే దీనికి భీష్మాష్టమి అనే పేరు వచ్చినది. వశిష్ఠ మహర్షి శాపానికి గురైన అష్టవసులలో చివరివాడైన ప్రభాసుడు ఈ లోకంలో గంగా శంతనుల కుమారుడిగా Bhishma జన్మించాడు. ఆయన అసలు పేరు దేవవ్రతుడు. తరువాత కాలంలో కారణాంతరాల వల్ల గంగ వెళ్ళిపోయినది. దీంతో శాంతనుడు సత్యవతిని వివాహం చేసుకోవాలనుకుంటాడు. అప్పుడు సత్యవతి తండ్రి షరతుల మేరకు తాను వివాహం చేసుకోనని, ఆజన్మాంతం బ్రహ్మచారిగానే ఉండిపోతానని దేవవ్రతుడు భీషణ ప్రతిజ్ఞ చేస్తాడు. అలా ఆయన Bhishmuడిగా ప్రసిద్ధి చెందాడు. కుమారుడి త్యాగానికి శంతనుడు సంతోషిస్తాడు. తాను కోరుకున్నప్పుడు మరణం సంభవించగల వరాన్ని అనుగ్రహిస్తాడు. ఈ కారణంగానే Bhishma మాఘశుక్ల అష్టమి రోజు ప్రాణాలు వదిలిపెట్టాడు. అందువల్ల ఈ తిథిని పరమ పవిత్రమైనదిగా భావిస్తారు. 18 పర్వాలు గల mahabharat లో శాంతి, అనుశాసనిక పర్వాలు అత్యంత ప్రాధాన్యం కలిగి ఉన్నాయి. కురుక్షేత్ర సంగ్రామం జరుగుతున్న 10వ నాడు తనను ఎలా ఓడించాలో Bhishma స్వయంగా ధర్మరాజుకు తెలుపుతాడు.
మరునాడు అర్జునుడి బాణాలకు గాయపడి అంపశయ్యపై ఉండిపోతాడు. ఉత్తరాయణ ఆగమనానికి నిరీక్షిస్తూ ఉంటాడు. అదే సమయంలో యుద్ధంలో బంధువులను, జ్ఞాతులను కోల్పోయి వైరాగ్యంతో ఉన్న ధర్మరాజు తనకు రక్తపు కూడు వంటి ఈ రాజపరిపాలన వద్దని, తాను అడవులకు వెళ్ళి తపస్సుతో పాప ప్రక్షాళన చేసుకుంటానని శ్రీకృష్ణాదులకు వెల్లడిస్తాడు. అందుకు వారంతా ఆయనను నివారించి పట్టాభిషిక్తుణ్ణి చేస్తారు. అప్పుడు తన పాలనకు అవసరమైన ధర్మ మార్గాలను ఉపదేశించాల్సిందిగా శ్రీకృష్ణుడు, మహర్షులు మొదలైన వారిని ధర్మజుడు కోరుతాడు. అందుకు తగిన వ్యక్తి భీష్ముడేనని శ్రీకృష్ణుడు నిశ్చయించుకుంటాడు. ఉగువతి నది తీరంలో అంపశయ్యపై ఉన్న భీష్ముని దగ్గరకు ధర్మరాజులను తీసుకువెళ్తాడు. పితామహుడు వారితో చేసిన ఉపదేశమంతా ఈ రెండు పర్వాలలోనే ఉన్నది. తాతగారైన Bhishma ఈ స్థితిలో ఉండడానికి కారణం తానేననే భయంతో ఆయన దగ్గరకు వెళ్ళడానికి ధర్మరాజు వణికిపోయాడు. అప్పుడు ధర్మరాజుకు స్వయంగా Bhishma ధైర్యవచనాలు చెబుతాడు. ధర్మద్రోహుల పక్షం వహించిన తనలాంటి వారందరికీ శిక్ష పడవలసిందేనని, అధర్మం వైపు నిలిచిన వారికి పరిపాలకుడు సరి అయిన శిక్షలు విధించాలని ప్రబోధిస్తాడు. ప్రజలు ఆచరించవలసిన ధర్మాలు, సాంఖ్యాది యోగాలు, పురాణేతిహాసాలు, ధర్మశాస్త్ర విషయాలు, లోక వ్యవహారాలు వంటి అంశాల గురించి ధర్మరాజు అడిగిన సుమారు 220 వరకు ప్రశ్నలకు పితామహుడు అనేక ఉపకథలతో సమాధానాలు ఇస్తాడు. ఈ సంభాషణ 30 రోజుల పాటు సాగుతుంది. మహిమాన్వితమైన శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్రం కూడా ఇందులో భాగం కావడం విశేషం. భీష్మ పంచకం. Bhishma పరమపదం పొందింది మాఘశుక్ల అష్టమి అయినా మాఘశుక్ల ద్వాదశి వరకు ఉన్న 5 రోజులను భీష్మ పంచకం అంటారు. వీటిలో ఏకాదశి శ్రేష్టమైంది. దీన్నే భీష్మ ఏకాదశి అని అంటారు. ఈరోజు Bhishma స్మరిస్తూ ఆ మహనీయునికి తర్పణాలు వదలడం సంప్రదాయం. ఈ ఏకాదశిని పుణ్యతీర్థంగా భావించి ఆ మహాత్ముని భక్తి శ్రద్ధలతో స్మరించుకుంటారు. అంతేకాకుండా ఈ రోజును శ్రీ విష్ణు సహస్రనామ జయంతిగా కూడా ఆచరిస్తారు. పంచప్రాణాలు అనగా భారత యుద్ధ సమయంలో క్షతగాత్రుడై దక్షిణాయనంలో ప్రాణం వదలడానికి ఇష్టం లేని Bhishma ఉత్తరాయణం వచ్చే వరకు అంపశయ్యపై ఉండి మాఘశుక్ల సప్తమి నుంచి మొదలుపెట్టి 5 రోజులలో రోజుకొక ప్రాణాన్ని విడిచినట్లుగా చెబుతారు. Bhishma అంపశయ్యపై 58 రోజులున్నట్లు భారతంలో స్పష్టంగా ఉంది. భీష్మాష్టమి విశిష్టత. వ్యాసమహర్షి రచించిన పద్మపురాణంలో హేమాద్రి వ్రత ఖండంలో భీష్మాష్టమి గురించిన వివరణ ఉంది. దాని ప్రకారం మాఘశుక్లపక్ష అష్టమియే భీష్మ నిర్యాణ దినంగా భావిస్తారు. భీష్మాష్టమి భారతదేశమంతటా జరుపుకోవాల్సిన పర్వమని వ్రతోత్సవ చంద్రిక సూచిస్తున్నది. భీష్మాష్టమి ఎప్పుడు? ఫిబ్రవరి 5వ తేదీ బుధవారం తెల్లవారుజామున 5:32 నుంచి మరుసటి రోజు ఫిబ్రవరి 6వ తేదీ గురువారం తెల్లవారుజామున 3:13 వరకు మాఘశుద్ధ అష్టమి తిథి ఉంది.
సూర్యోదయం తిథిని అనుసరించి ఫిబ్రవరి 5వ తేదీ బుధవారం రోజునే భీష్మాష్టమి జరుపుకోవాలి. ఈరోజు ఉదయం 6 గంటల నుంచి 10 గంటల వరకు పూజకు శుభముహూర్తం. తర్పణాలు విడవలసిన సమయం మధ్యాహ్నం 12 గంటలు. భీష్మునికి తిలతర్పణం. ఈరోజు ప్రతి ఒక్కరూ భీష్మునికి తర్పణం విడవాలని శృతి కౌస్తుభం తెలుపుతున్నది. ఘోటక బ్రహ్మచారి కనుక భీష్మునికి సంతానం లేదు. కాబట్టి భీష్ముని మన పితృదేవతగా భావించి భీష్మాష్టమి రోజున భీష్మునికి తిలాంజలి సమర్పించే వారికి సంతాన ప్రాప్తి కలుగుతుందని విశ్వాసం. ఈ విధంగా తర్పణం శ్రాద్ధం చేసిన వారికి సంవత్సర పాపం నశిస్తుందని భావన. భీష్మాష్టమి రోజు ఇలా చేయాలి. సూర్యోదయంకు ముందే నిద్రలేచి నది స్నానం చేయాలి. పూజా మందిరం, ఇంటిని శుభ్రం చేయాలి. గడపకు పసుపు, కుంకుమ, గుమ్మానికి తోరణాలు, పూజా మందిరంలను ముగ్గులతో అలంకరించుకోవాలి. తెలుపు రంగు దుస్తులను ధరించాలి. ఆ రోజంతా ఉపవాసం ఉండి రాత్రి జాగారం చేయాలి. విష్ణు పూజ. విష్ణుమూర్తి చిత్రపటాన్ని గంధం కుంకుమలతో అలంకరించాలి. తామరవత్తులతో ఆవునేతితో దీపారాధన చేయాలి. తామర పువ్వులు, తులసి దళాలు, మల్లె పువ్వులతో విష్ణుమూర్తిని అర్చించాలి. అనంతరం విష్ణు సహస్రనామ పారాయణ చేయాలి. ఈ దానాలు శ్రేష్టం. ఈరోజు బ్రాహ్మణ కుమారులకు ఒడుగు చేయడానికి అయ్యే ధనం దానంగా ఇవ్వడం సర్వశ్రేష్టమని శాస్త్రవచనం. అలాగే ఈరోజు గోవుకు గ్రాసం అందించడం, పేదలకు అన్నదానం, వస్త్రదానం చేయడం కూడా మంచిది. బ్రాహ్మణులకు ఛత్రదానం, పాదరక్షలు, వస్త్రదానం చేయడం వలన పితృదేవతలు సంతోషిస్తారు. సర్వే జనా సుఖినో భవంతు. లోకా సమస్త సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.